ఆలుగడ్డకు ఉల్లిగడ్డకు తిరిగిన వ్యక్తులు అది అధికారం ముఖ్యమంత్రులుగా ఉంటే ఈ విధంగానే ఉంటుందన్న.
Right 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 right. మనతోటి సింగళూరు వెంకటేష్ గారు ఉన్నారు, సీనియర్ అడ్వకేట్, రాజకీయ విశ్లేషకులు. వెంకటేష్ గారు, good morning sir.
Good morning Brahmanaidu గారు. Good morning Brahmanaidu గారు.
ఏం వెంకటేష్ గారు, ఒక పక్క జోగయ్య గారు, ముద్రగడ గారు ఇద్దరు లేఖాస్త్రాలు సంధిస్తా ఉన్నారు, మరొక పక్క కూటమి అయితే ఓట్ షేరింగ్ మీద ఫోకస్ పెడతా ఉంది.
అవునండి, జోగయ్య గారు అలాగే ముద్రగడ పద్మనాభం గారు వీళ్ళకి janasena పార్టీకి ఎటువంటి సంబంధము లేదు. వాళ్ళు లెటర్లు రిలీజ్ చేసినప్పటికీ లేకపోతే మరొక అభిప్రాయాన్ని వెలిబుచ్చినప్పటికీ janasena పార్టీకిను ఈ కుల సంఘాలకి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆ లెటర్స్ని janasena లేకపోతే pawankalyan గారు తీసుకుంటారని మాత్రం నేనైతే అనుకోవట్లేదు. ఓట్ షేరింగ్ ఏదైతే ఉందో janasena ఓట్ షేరింగ్ telugudesam పార్టీకి, telugudesam పార్టీ ఓట్ షేరింగ్ ఏదైతే ఉందో అది janasena అభ్యర్థులకి ట్రాన్స్ఫర్ అవుతుందా అనేదే ఇక్కడ సమస్య. అసలు దీని గురించి మాట్లాడాలి అనుకున్నప్పుడు ప్రజలకి ఈ రెండు పార్టీలు కలిసి ఏం చేస్తాయి అని చెప్పేసి అని, అలాగే ఈ జెండా అనే సభతో తాడేపల్లిగూడెంలో చాలా అంగరంగ వైభవంగా చేసినటువంటి ఈ సభలో పవర్ షేరింగ్ గురించి pawan kalyan గారు కానీ chandrababu నాయుడు గారు కానీ ఒక స్పష్టత ఇస్తారు అనే దాని గురించి కార్యకర్తలు, రాష్ట్ర ప్రజానీకం కూడా చాలా ఆశతో ఎదురు చూశారు. అయితే అనూహ్యంగా ఈ సభ మొత్తం కూడా వ్యక్తిగతంగా విమర్శల మీదకి మళ్ళీపోయి తర్వాత pawan kalyan గారు మాట్లాడిన కొన్ని మాటలు అయితే చాలా తీవ్రంగా ఖండించాల్సిన విషయం కూడా ఉంది. అయితే అది ఆయన వ్యక్తిగతమైనటువంటి పార్టీ, లేకపోతే ఆ పార్టీ గురించి మా పార్టీలో జరిగే విషయాల గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని మాధవరెడ్డి గారు అంటున్నారు. పొలిటికల్ పార్టీ ఎవరు పెట్టినా, అది pawan kalyan గారు పెట్టినా, జేడీ లక్ష్మీనారాయణ గారు పెట్టినా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినా, chandrababu నాయుడు గారు పెట్టినా, అది ప్రజల ఆస్తి, ప్రజల భవిష్యత్తు కోసం, ప్రజల కోసం ఎవరైనా కానీ ఈ పొలిటికల్ పార్టీస్ పెడతారు. ఈ పొలిటికల్ పార్టీస్ గురించి మాట్లాడొద్దు, మా పార్టీ గురించి మాట్లాడటానికి మీరెవరు అని మాట్లాడడం ఏదైతే ఉందో చాలా హాస్యాస్పదంగా ఉంది.
లేదు బ్రదర్, నేను చెప్పిన ఇంటెన్షన్ ఏంటంటే మేము ఎన్ని సీట్లలో కంటెస్ట్ చేస్తున్నాము, మేము ఎన్ని సీట్లు తీసుకోవాలన్న విషయము అధినేత కానీ పార్టీకి ఒక బాడీ ఉంటుంది, సెంట్రల్ బాడీ, ఆ బాడీ డిసిజన్ తీసుకుంటుంది అని చెప్పింది నేను చెప్పిన ఇంటెన్షన్ తప్ప నేను మాట్లాడొద్దు అనేది.
ఎస్ మాధవరెడ్డి గారు, మేము చాలా కూలంకుషంగా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాం. ఈ అధినేతలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, chandrababu నాయుడు గారు ఏం మాట్లాడతారు, pawan kalyan గారు ఏం మాట్లాడతారు అని చెప్పేసి.
మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే 24 సీట్లు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది సార్ చెప్పండి.
ఇప్పుడు అది కాదు వెంకటేష్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని బొత్స సత్యనారాయణ గారిని తీసుకోవడానికి వీల్లేదు పార్టీలో. విడదల రజనీ గారు అప్పట్లో రాక్షసుడు ఎవరంటే మీరే ప్రతిపక్ష నాయకుడు అని చెప్పారు, వారిని తీసుకోవడానికి లేదు వీల్లేదు అని ఎప్పుడు కూడా వైసీపీ క్యాడర్ ఎప్పుడు ప్రశ్నించలేదు. అన్నా కూడా ఆయన ఎప్పుడు లెక్క చేసేది లేదు. అప్పట్లో ఎంతోమంది రిలయన్స్ కంపెనీలకు సంబంధించినటువంటి అధినేతలే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హత్య కారణమైన అనేటువంటి ఒక చర్చ వచ్చినటువంటి క్రమంలో మరి వైఎస్ఆర్ అభిమానులు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పరిమళత్వానికి రాజ్యసభ సీట్ ఇవ్వద్దని ఎప్పుడు అడ్డుపడలా. ఒకవేళ పడ్డప్పటికి కూడా ఎక్కడికి బయటికి వచ్చిన పరిస్థితి లేదు. ఈ రోజు కూడా ఆయన ఎవరైతే తిట్టారో వారిని పార్టీలు చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగానే ఉన్నారు.
ఎస్, చాలా మంచి ప్రశ్న అడిగారండి. పరిమళ నత్వాని గారికి సీట్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఆయన ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. మీరు చూస్తే ఈరోజు ఈ దేశంలో సుమారు 75% తీర ప్రాంతం ఉంది. 75% తీర ప్రాంతం మూడు వైపులా కూడా ఇండియాకి తీర ప్రాంతంలో ఉంది. దానిలో సుమారుగా 900 పైచిలుకు కిలోమీటర్లలో తీర ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్కు ఉంది. దీని గురించి మాట్లాడుకుంటే మనం ఈరోజు ప్రభుత్వం చాలా పోర్ట్స్ కన్స్ట్రక్ట్ చేస్తుంది. అభివృద్ధి తీసుకురావడానికి ఈ పోర్ట్స్ అన్ని కూడా అంబానీలు, అదానీలు మాత్రమే ఈ దేశాన్ని శాసిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో అభివృద్ధి కావాలన్నప్పుడు వాళ్ళకి ఏదన్నా ఒక ఎంపీ సీటో లేకపోతే రాజ్యసభ సీటో ఇవ్వడంలో తప్పే ఉంది. ఒక పక్కన ఏమంటున్నారు, ఈరోజు మనం ఎవరికి సీట్లు ఇస్తున్నారు, ఎందుకు సీట్లు ఇస్తున్నారు అనేది కాసేపు పక్కన పెడదాం. 24 సీట్లు తీసుకుని pawankalyan గారు ముఖ్యమంత్రి ఎలా కాబోతున్నారు అనేదాన్ని దానికి సమాధానంగా జెండా సభలో ఏమన్నా చెప్తారేమో అని చెప్పేసి అని ఎక్స్పెక్ట్ చేశారు ఈ రాష్ట్ర ప్రజానికం. ఎందుకంటే నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని, నేను ముఖ్యమంత్రి అవడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను ముఖ్యమంత్రిగా చేయడానికి మీరు సిద్ధమా అని చెప్పేసి అని ప్రశ్నించినటువంటి pawankalyan గారు. ఈ రోజు నిన్న బోల్సెట్టి శ్రీనివాసరావు గారు ఏమంటున్నారు, ఈ సభ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా రెండు రెండు సీట్లు ఇస్తాం, మీరు డబ్బులు పట్టుకురండిరా, ఇక్కడ రబ్బర్ చెప్పుల వాళ్ళని రాజకీయాలలో ముందుకు నడిపిస్తానని అని చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా, చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? ఆ మాట చెప్పింది pawankalyan గారే కదా. నిన్న ఒక మాట, ఈ రోజు ఒక మాట. ఈ రోజు ఏమంటున్నారు, డబ్బులు లేవంటున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళే రాజకీయాలు చేయాలా? ఏ డబ్బు లేని వాళ్ళని మనం జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోక్సభలకి అసెంబ్లీలకి పంపించిన సందర్భాలు లేవా? నాయకుడి దగ్గర విషయం ఉంటే, నాయకుడు గెలిపించుకోగలిగే పరిస్థితి ఉంటే ఎవరినైనా కూడా మనం అసెంబ్లీకి కానీ లోక్సభకు కానీ పంపించే పరిస్థితి. గోరంట్ల మాధవ్ గారు ఎంత డబ్బులు ఖర్చు పెట్టి వచ్చాడు?
మనం చూస్తున్నాం కదా, ఒక సాధారణమైనటువంటి పోలీసు ఉద్యోగి, మరి ఒక సాధారణమైనటువంటి ఫోటోగ్రాఫర్ అయినటువంటి బాపట్ల ఎంపీ నందిగం సురేష్ గారు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి వచ్చాడు? అలాంటి ఒక వ్యక్తిని మీరు పంపించాలనుకున్నప్పుడు డబ్బు లేదు, డబ్బు లేదు కాబట్టి మనం 24 సీట్లకు కుదించుకోవాల్సి వస్తుంది అనేది కాదు, మనకు సంస్థాగత నిర్మాణం లేదని అంటారు. 10 సంవత్సరాల ఈ సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానం, 10 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం అంటే మామూలు విషయం కాదు. ఈ సుదీర్ఘమైన రాజకీయ ప్రస్థానంలో మీరు బూత్ కమిటీలు కానివ్వండి, మండల కమిటీలు కానివ్వండి, జిల్లా కమిటీలు కానివ్వండి, రాష్ట్ర స్థాయి కార్యవర్గం కానివ్వండి, ఎవరు వేసుకోవద్దు అని చెప్పేసి అని ఆయన ఏమైనా రిస్ట్రిక్ట్ చేశారా? ఇదో క్వశ్చన్. ఇక మన మాధవరెడ్డి గారు అంటున్నారు, మేమంతా చర్చించి ఇటువంటి 24 సీట్స్ కి మేము పరిమితం అవ్వాలని చెప్పేసి అన్నారు. ఎవరితో చర్చించారు? ఈరోజు జన సైనికుల ఆవేదన, జనసేనలో అభ్యర్థులుగా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో నిన్న సోషల్ మీడియాలో పెట్టి మనకు ఒక్క మాట చెప్పి ఈ సీట్లను త్యాగం చేస్తే బాగుండేది కదా, అదే మా బాధ అని చెప్పేసి నాకు వ్యక్తం చేశారు. chandrababu నాయుడు గారితో పొత్తు దగ్గర నుంచి కానివ్వండి,
మా జన సైనికులు ఏం బాధపడట్లేదండి, పేటీఎం మ్యాచే బాధపడుతుంది.
ఒకసారి సోషల్ మీడియా చూడు, ఒకసారి సోషల్ మీడియా చూసి మాట్లాడండి మాధవరెడ్డి గారు.
చూస్తున్నాం, సోషల్ మీడియాలో ఉన్నాం సార్. అదే
మాధవరెడ్డి గారు, నేను చెప్పేది ఒకసారి let me finish. ఒకసారి సోషల్ మీడియా చూసి మీ జన సైనికులు బోరు బోరుని ఎలా ఏడుస్తున్నారో చూసి ఆ తర్వాత మాట్లాడండి.
బోరు బోరున ఏడ్చేది వైసీపీ పేటీఎం బ్యాచ్ సార్, అంత తప్ప
అబద్ధాలు చెప్పుకోవాల్సిన పని మాకేం లేదు. చేతకాకపోతే చేతకాదని చెప్పండి, చేతకాకపోతే చేతకాదని చెప్పండి, అంతేగాని ఈ మమ్మల్ని ఓవర్టేక్ చేయకండి. మీరు chandrababu నాయుడుకి షేక్ హ్యాండ్కి ఇచ్చే టైంలో మీరు రాష్ట్ర కార్యవర్గంలో ఏమన్నా చర్చలు జరిపారా పొత్తు ఇవ్వడానికి? పొత్తుకు ముందు మీరు ఏమండి,
జరపలేదని మీకు చెప్పారా? మీకేమైనా ఉందా? జరపలేదని మీకు ఏమైనా చెప్పారా? మీకేమైనా chandrababu నాయుడు గారు కానీ ఏమైనా కాల్ చేసి లేదా pawankalyan గారు కాల్ చేసి చర్చ జరపలేదని చెప్పారా?
ఒకసారి ఆన్ రికార్డ్ చూడండి.
బ్రహ్మనాయుడు గారు, మనం
మా ఇంటర్నల్
సడన్ గా జైల్లో chandrababu నాయుడు గారికి
బ్రహ్మనాయుడు గారు డిబేట్ లో ఉన్నాం కాబట్టి క్రాస్ టాక్ వద్దు. ఆయన మాట్లాడిన
పొలిటికల్లో
అప్పటికప్పుడు మనసు
తర్వాత
ఇంటర్నల్లో పొలిటి వీడియో
కదిలిపోయి,
మాట్లాడాల్సింది నేను, నా తర్వాత మళ్ళీ మాధవరెడ్డి గారికి ఇవ్వండి.
మీటింగ్స్ చాలా జరిగినాయి.
క్రాస్ టాక్ వద్దు,
ఇంటర్నల్ మీటింగ్స్ జరుగుతాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఆన్ రికార్డ్స్ మాట్లాడండి, ఆన్ రికార్డ్స్ మాట్లాడండి.
క్రాస్ టాక్ వద్దు. ఆయన మాట్లాడిన తర్వాత నాది, నా తర్వాత మాధవరెడ్డి గారికి ఇవ్వండి.
పొత్తు ఫిక్స్ అయిన తర్వాత బయటకు వచ్చి తన అభిమానులకు చెప్పడం జరిగింది.
మాధవరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి, వన్ బై వన్.
పొత్తు ఫిక్స్ అయిన తర్వాత అభిమానులకు చెప్పడం జరిగింది. 24 సీట్లు తీసుకున్నాక అభిమానులకు చెప్పడం జరిగింది, క్యాండిడేట్స్ కి చెప్పడం జరిగింది. కందుల దుర్గేష్ గారికి, విడివాడ గారికి, చాలా మందికి ఇక్కడ మీరే పోటీ చేస్తున్నారు. ఫస్ట్ సీటు పితాని బాలకృష్ణ గారికి ఇచ్చారు.
వెంకటేష్ గారు ఒక్క నిమిషం వింటారా చెప్పేది? వెంకటేష్ గారు 24 సీట్లు తీసుకున్నారని క్యాడర్కి అభిమానులకి అసంతృప్తి ఇప్పటికీ ఉన్న మాట వాస్తవం. ఎందుకంటే దాన్ని ఎవరు కాదు.
లేదని చెప్తున్నారు కదా మాధవరెడ్డి గారు.
ఇప్పుడు మాధవరెడ్డి గారు కూడా అబ్బాయి 24 సీట్లు తీసుకున్న సూపర్ అనేమంటలా.
ఇప్పుడు
పరిస్థితులను బట్టి గ్రౌండ్ లెవెల్ని అర్థం చేసుకొని గెలిచేటువంటి పరిస్థితులను బట్టి గెలుపు గుర్రాలను బరిలో దింపే క్రమంలో కూటమితో కలిసి 24 పోటీ చేస్తున్నారు. ఇప్పుడు 24 చేస్తారు, వచ్చే ఎన్నికల్లో 124 వచ్చేమో. ఎవరు చెప్పారు? ఎవరు చూశారు?
ఎస్ బ్రహ్మనాయుడు గారు చాలా చాలా మంచి మాట చెప్పారు. నేను అదే చెప్తున్నా, ఇప్పుడు 24 చేస్తారు, నెక్స్ట్ టైం అయినా 175 చేస్తారని చెప్పండి మీరు దయచేసి. 124 మళ్ళీ 29 కూడా పొత్తుకి ఇక్కడి నుంచి బీజాలేదు దయచేసి. అందరూ ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ysrcp కాంగ్రెస్ పార్టీ అధినేత, వేరే సీఎం ఆప్షన్ లేదు వేరే వ్యక్తికి. chandrababu నాయుడు గారు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, telugudesam పార్టీ నుంచి వేరే కులస్తుడికి ముఖ్యమంత్రి అభ్యర్థి పరిస్థితి లేదు. అలాగే janasena పార్టీ కూడా మన pawankalyan గారు నేను ముఖ్యమంత్రి అవుతా, నేను ముఖ్యమంత్రి అవుతా, నేను ముఖ్యమంత్రి అవుతా అంటే ఓహో మన కాపోడు కూడా ఒక ముఖ్యమంత్రి అవుతాడు, ఖచ్చితంగా మనం అందరం సపోర్ట్ చేయాలి అనే పరిస్థితి ఉంది. సడన్ గా ఈ పొత్తు 24 సీట్లకి అనేపాటికి జన సైనికులు కూడా వాళ్ళతో పాటు బయట ఉన్నటువంటి మాలాంటి వాళ్ళు కూడా చాలా నిరాశ చెందినటువంటి పరిస్థితి. అయితే నేను చెప్పాలనుకున్నది మాధవరెడ్డి గారికి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే 24 సీట్లని ఎక్కడా చర్చలో జరగలేదు. కేవలం నాదెండ్ల మనోహర్ గారు, pawankalyan గారు లేదా 1-2 వ్యక్తులు తప్ప రిమైనింగ్ యాస్పిరెంట్స్ ఎవరికి కూడా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మనం 24 సీట్లకి లిమిట్ అవుతున్నాము అనే విషయాన్ని చర్చలో జరగలేదని చెప్పడమే నా ఉద్దేశం. కానీ 2 సీట్లకు పోటీ చేస్తే మాత్రం మనం ఎవరు అడుగుతాం? ఆయన అన్నారు కదా మా పార్టీ ఇంటర్నల్ ఇష్యూస్ మీరందరూ ఎవరైనా మాట్లాడడానికి అంటారు, మీరు 2 చేయండి, 200 చేయండి, భూయామై మేమెవరూ మాట్లాడడానికి అన్నప్పుడు మీరు పోటీ చేసేది మా భిక్షతోనే మీరు పైకి వెళ్ళాలి, మా ఓట్లతోనే మీరు అసెంబ్లీకి వెళ్ళాలి. కాబట్టి మీరు అలా మాట్లాడడం తగదండి మాధవరెడ్డి గారు.
నేను చెప్పింది ఏంటంటే ఇంటర్నల్లో నా ఇంటెన్షన్ మీరు
ఇంకా
సార్
there is no internal sir.
catch చేయలే.
Sir మీరు దయచేసి అర్థం చేసుకోండి మాధవరెడ్డి గారు, political
నా ఇంటెన్షన్ ఏంటి
Brahmanaidu గారు క్రాస్ టాక్ వద్దు.
parties is not a corporate.
ఒకరు చెప్పింది ఒకరు నచ్చలేనప్పుడు వివేదించినప్పుడు అది పెన్ను పేపర్ ఇవ్వండి, నేనైనా ఆయనైనా రాసుకుంటాం.
ఒక్క నిమిషం రాజీవ్ గాంధీ గారు, ఒక్క నిమిషం. పొలిటికల్ పార్టీస్ కార్పొరేట్ సెక్టార్స్ కాదు.
మా సమయం వచ్చినప్పుడు మీరు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ప్రతిసారి క్రాస్ టాక్ చేస్తే టైం డిలే అవుతుంది.
Political parties are not corporate companies. మీకు ఒకసారి రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత మా నాలుగు గోడల మధ్య మా ఆంతరంగిక సమావేశాలు అనేది ఏం లేదు.
మీకు వినండి, నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ.
మీరు తీసుకునే డెసిషన్స్ మా తలరాతలు మారుస్తాయి. మీరు ఎవరైనా కానీ, జగన్మోహన్ రెడ్డి గాని, chandrababu నాయుడు గారు కానీ, pawankalyan గారు కానీ.
కాదు వెంకటేష్ గారు ఒక్క నిమిషం ఆగండి. వెంకటేష్ గారు, మిగతా పార్టీలు ఏమో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నిర్ణయం తీసుకోవచ్చు, janasena మాత్రం వాళ్ళ ఇష్టం వచ్చిన నిర్ణయం అధినాయకులు తీసుకోవడానికి అంగీకారం ఉండదా?
బ్రహ్మనాయుడు గారు నాకు అవకాశం ఇస్తారా? చాలా సమయం అయింది, నాకు అవకాశం ఇస్తారా?
బ్రహ్మనాయుడు గారు ఒక విషయం చెప్తా, మిగతా పార్టీలు ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే.
చెప్పండి రాజు.